నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. యూట్యూబర్లు ట్యూబర్లు ఏం ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చిన మాటలు మాట్లాడుతారు? మీ కుటుంబాలని, మీ ఇంట్లో వాళ్ళని, మిమ్మల్ని బూతులు మాడితే ఊరుకుంటారా? గట్లంటి వాళ్ళని తీసుకెళ్లి కటకటాల్లో వాడేయకుండా ఏం చేయాలా? అలా వెనకేసుకొస్తాను ఏంది? అసెంబ్లీలో లేకపోతే ప్రెస్ మీట్లలో పాపం రేవంత్ రెడ్డి గారు మాట్లాడే వ్యాఖ్యలు ఇవి. రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు anjan kumar yadavని ఏం చేద్దాం? ఏ కేసు పెట్టిస్తుర్రు పోలీసులతో? మరి ట్యూబర్లు అనే వాళ్ళని గుంజుకెళ్ళినట్టుగానే anjan kumar yadavని కూడా పోలీసులు గుంజకపోతారా? నోటికి అద్దోదుపు లేదా? సెంట్రల్ మినిస్టర్ని ఏది పడితే అది మాట్లాడేస్తాడా? అదేదైనా కానివ్వండి, నాయకుల్ని చూసే కదా ఈరోజు యువత కానీ ఇంకొకరు కానీ నేర్చుకునేది. మరి యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఆవు గట్టున మేస్తే దూడపోయి చేలో మేయకుండా ఎక్కడ మేస్తుంది? మిమ్మల్ని చూసే కదా వాళ్ళు నేర్చుకుంటుంది. అసలు ఏం మాట్లాడాడో ఫస్ట్ వినండి, తర్వాత ముచ్చట మాట్లాడదాం.
Kishan reddy अरे कानून क्या बोल के बोला तू? कांग्रेस को शर्म ఉందా బదలాలు చేస్తున్నాడు. अरे नपुंसक, कांग्रेस में है बोल के तो आजादी लाए, देश के लिए कुर्बानियां किए, देश की अखंडता के लिए काम करे। वहाँ प्रिय नेता राहुल गांधी कन्याकुमारी से कश्मीर तक 4000 किलोमीटर पानी धूप आए तो भी फिर पद यात्रा करे।
అబ్బా,
कल बोला kishan reddy अरे गांडू क्या बोल के बोला तू? कांग्रेस को तो शर्म ఉందా బదలాలు చేస్తున్నాడు. अरे नपुंसक, कांग्रेस में है बोल के तो आजादी लाए, देश के लिए कुर्बानियां किए, बोल के बोला तू?
నేను ఒకటి చూపిస్తే ఇక్కడ
कांग्रेस को तो शर्म ఉందా kishan reddy अरे गांडू क्या बोल के बोला तू?
అది చూసినా వెనకోళ్ళు కూడా దెబ్బకాయలు మాట్లాడుతున్న మాటలకు మొహం జిట్లించుకుంటారు.
कांग्रेस को तो शर्म ఉందా బదలాలు చేస్తున్నాడు. అరే నపుంసక్.
Kishan reddyకి సంబంధించి ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడినా, గాండు అంటూ మాట్లాడినా anjan kumar yadavని ఏ కేసు పెట్టి ఇప్పుడు అరెస్ట్ చేస్తారు? బూతులు మాట్లాడటం అనేది ఈరోజు యువతకో యూట్యూబర్స్కో లేకపోతే ఇంకొకరికో నేర్పిస్తుంది ఎవరు? ఎవరు నేర్పిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు? సమాధానం చెప్పండి. ఇదేనా ఒక సెంట్రల్ మినిస్టర్కి మీరు ఇచ్చే రెస్పెక్ట్? ఇదేనా మాట్లాడే తీరు? మాట్లాడే ఒక మాటకు ఇంకొక మాటకు ప్రతిపక్ష అధికార పార్టీలు అన్నాక చాలా ఉంటాయి. దానికి నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే, మీరు మాట్లాడితే సంసారం, ఎదుటోడు మాట్లాడితే వ్యభిచారంగా కనిపిస్తుంది. అదంటే ఎంతవరకు సమంజసం? మరి ఇప్పుడు anjan kumar yadav మీద కేసు నమోదు అవుతుందా లేదా?
ఇంకొకటేమో మాట్లాడండి anjan kumar yadav, కాశ్మీర్ టు కన్యాకుమారికి. సార్, ఆ టైంలో మీ రాహుల్ గాంధీ గారు వేసుకున్న ఒక టీ షర్ట్ రేట్ చెప్పగలుగుతారా? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాపం తిండి తిప్పలు నీరు లేకుండా ఆయన చేసిండ్రు అని చెప్తున్నారు. దానివల్ల ఎవరికి లాభం ఒరిగిందో మీరు చెప్పగలుగుతారా? మీరు ఇక్కడ ఇంత ముచ్చట్లు చెప్తున్నారు కదా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు గురించి. అదే మీరు చాలా గొప్పలు చెప్తున్న గాంధీ కుటుంబం ఎందుకు నోరు మూసుకొని ఉంది? ఎందుకు మాట్లాడట్లేదు? అసలు వర్క్ అనే ఒక ప్రత్యేక రెక్కలను ఇచ్చి ఈరోజు పార్లమెంట్ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి కనబడ్డదల్లా మాదే అనే స్థితికి ముస్లింలు తయారవ్వడానికి ఆజ్యం పోసింది ఎవరు? స్వతంత్రం కాంగ్రెస్ నాయకుల వల్ల వచ్చిందా? భారతదేశంలో ప్రాణాలను సైతం లెక్క చేయని ఎందరో నాయకుల త్యాగ ఫలం వల్ల వచ్చింది. దాన్ని మీ ఖాతాలో వేసేసుకున్నారు చాలా సింపుల్గా. అల్లూరి సీతారామరాజ్, భగత్ సింగ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా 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 మంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏం చేశారు? వాటన్నిటినీ కనబడనీయకుండా ఏం సాధించారు సార్? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు, ఇది నేను కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికో లేకపోతే ఇంకో దాని గురించో మాట్లాడట్లేదు. నిజంగా ఈరోజు దేశంలో జరిగిన పాజిటివ్లన్నీ మా వాళ్ళే, నెగిటివ్లన్నీ ఎదుటివాడి వల్ల అని మాట్లాడుతున్న తీరును ఖండించడమే కాదు, నాయకులు అనేవాళ్ళు మీరు మాట్లాడే మాటలే మీరే చాలా మందికి ఆదర్శం, మాతో సహా. ఆదర్శాలు వల్లించటం కాదు, అవలంబించి చూపించాలి. అవలంబించలేని వాడికి ఖండించే హక్కు లేదు. ఇప్పుడు anjan kumar yadav మాట్లాడిన kishan reddy కి సంబంధించి మాట్లాడిన వ్యాఖ్యల విషయంలో క్షమాపణ చెప్పకపోతే, anjan kumar yadav మీద కేసు ఫైల్ అవ్వకపోతే, మిగిలిన వాళ్ళ మీద తిడుతున్నారు అని పెట్టిన కేసులకు సంబంధించి అది ఒక బూటకమే, తట్టుకోలేక మీరు పెట్టిన కేసులే తప్ప తప్పుడు మాట్లాడిన వాళ్ళ మీద శిక్షలు పడతాయి అనేది అబద్ధం అనేది చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. మరి యాక్షన్ తీసుకుంటారా లేదా? మీరేమంటారు? నేను మాట్లాడిన మాటలు తప్పుందా? anjan kumar yadav మాట్లాడిన మాటలు కరెక్టేనంటారా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయచ్చా ఒక నాయకుడు? ఆదర్శంగా ఉండాల్సిన నాయకులు ఉండాల్సిన తీరు ఇదేనా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్, are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మన కుటుంబం ఎంత పెరిగితే అన్ని మంచి మంచి విషయాలు మేము ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ఉత్సాహం కూడా వస్తుంది. అలాగే ఆర్థికంగా మనం 2 lakh subscribers reach అవ్వాలి అనుకున్నాం, రీచ్ అయ్యాం. ఇప్పుడు ఒక ఆఫీస్ని పెట్టుకోవాలి అనుకుంటున్నాం. మీ అందరూ సపోర్ట్ చేస్తే ఆ కల కూడా నెరవేర్చుకోవచ్చు. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం, Are వాయిస్ని సంప్రదించండి. మీరు ఇచ్చే యాడ్కి తగ్గ ఖచ్చితంగా మీకు కాంటాక్ట్స్ వస్తాయండి. మా ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది. ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మీరు ఛానల్కి సహకరించిన వాళ్ళు అవుతారు. 83285005776 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 83285005776 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.